ముందుగా అర కేజీ చికెన్ని నీళ్లతో శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత 1 కప్పు కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మ చెక్కని పూర్తిగా పిండేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని తగినన్ని నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. నీళ్లు ఎక్కువ పోసుకోకూడదండి, మహా అయితే ఒక 4-5 స్పూన్లు వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ చికెన్ ని ఒక 20 నిమిషాల పాటు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి, లేదంటే బయట కూడా వదిలేయచ్చు. 20 నిమిషాల తర్వాత తీసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ముక్కల్ని అందులో వేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని గిన్నెలోకి తీసుకోవాలి. చికెన్ పకోడీ ఇలా చేసుకుంటే బయట కరకరలాడుతూ లోపల సాఫ్ట్ గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.